హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. అయితే నిందితుడు దీక్షిత్ అదే హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉండగా అక్కడ ఐసీయూలో ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతున్న మహిళపై లైంగిక దాడి చేశాడు. అయితే లైంగిక దాడి చేసే క్రమంలోనే ఆమెకి ఎనస్థీషియా ఇచ్చి మత్తులో ఉన్న క్రమంలోనే ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. అయితే ఐసీయూలో ఉన్న యువతి దగ్గరికి ఎవ్వరు వెళ్ళకూడదు అంటూ తల్లిదండ్రులను కూడా లోపలికి రానివ్వకుండా ఆపడం జరిగింది. అదే సమయంలో నిందితుడు లోపలే ఉండి ఆమెకి మత్తు మందు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే లైంగిక దాడి చేసిన తర్వాత ఆమెని అక్కడే ఆ గదిలో వదిలేసి వెళ్లిపోయాడు. ఎనస్థీషియా మత్తు నుంచి బయటపడ్డ ఆ మహిళ ఒక్కసారిగా ఆమె తల్లిదండ్రుల్ని పిలవడం మొదలుపెట్టింది. ఆమె ఉన్న పరిస్థితిని చూసి తల్లిదండ్రులు లోపలికి వెళ్లి ఒక్కసారిగా ఆరా తీయగా ఆమె ఉన్న పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేయడంతో సీసీ కెమెరా ఫుటేజ్ ని తల్లిదండ్రులు బయటకు తీయడం జరిపారు. అంతేకాదు అక్కడే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా అసలు విషయాలు బయటపడ్డాయి. ఇలానే గత కొంతకాలంగా కూడా జరుగుతుంది అని అక్కడ ఉన్న వాళ్ళు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఇంత పగడ్బందీగా అక్కడే వర్క్ చేస్తున్న ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఇలాగ చేశాడు అంటే అది ఇతనికి మొదటిసారి కాకపోవచ్చు, గతంలో కూడా ఇలాగే చేసి ఉండొచ్చు అని చెప్తున్నారు. అయితే మహిళ జగిత్యాలకి చెందిన యువతి అయితే హాస్పిటల్ కి చికిత్స కోసం రాగా అస్వస్థతకి గురవడంతో ఒక్కసారిగా ఆమెను ఐసీయూలో పెట్టవలసి వచ్చింది. ఆమె ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతూ ఉండగా ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. అయితే మొట్టమొదటిసారి ఆమెతో మాట్లాడిన పరిచయంలో ఎలా అయినా సరే ఆమెను లొంగ తీసుకోవాలి అనే క్రమంలోనే ఆమెకి లైంగిక దాడి చేయడంపై మత్తు మందు ఇచ్చి మరి ఇలా పాల్పడ్డాడని తెలియజేస్తున్నారు. అయితే పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు సీసీ కెమెరాల ఆధారంగా అతన్ని నిందితుడిని పట్టుకున్నట్టు తెలుస్తుంది. అతను ఎక్కడి వాడు కాదు, మహారాష్ట్రకి చెందినవాడు. అయితే కొంతకాలంగా దీపికా హాస్పిటల్లోనే ఆయన ల్యాబ్ టెక్నీషియన్ గా వర్క్ చేస్తున్నారు అంటున్నారు. అయితే గ్రౌండ్ వర్క్ ఇచ్చిన సమాచారం మేరకు కొంతమంది ల్యాబ్ టెక్నీషియన్ అని, ఇంకొంతమంది అక్కడ వార్డ్ బాయ్ గా పని చేస్తున్నాడని చెప్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ హాస్పిటల్లోనే పని చేస్తూ ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడడం అనేది ఇది ఒక దారుణం అనే చెప్పాలి. ఎందుకంటే హాస్పిటల్ కి వెళ్లేదే అనారోగ్యాల నుంచి బయటపడడం కోసం హాస్పిటల్ కి వెళ్తారు. దేవుళ్ళగా చూసేది డాక్టర్లనే. మరి అలాంటి పరిస్థితుల్లో హాస్పిటల్లోనే మహిళలకి రక్షణ లేకుండా పోతుంది అని వాపోతున్నారు. ఇది వాస్తవంగా కూడా చూడాల్సి వస్తుంది. ఎక్కడికక్కడే ఆడవాళ్లపై లైంగిక దాడులు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. మరి అదే పరిస్థితుల్లో ఇప్పుడు హాస్పిటల్లో కూడా వాళ్ళకి రక్షణ లేదు అంటే ఎక్కడికి వెళ్ళాలి? మరి పోలీసులు దీనిపై ఎలా నిఘా పెడతారు? మరి ఈ కేసుని ఎలా క్షుణ్ణంగా పరిశీలించి దీనికి ఒక క్లారిటీ తీసుకొస్తారు అనేది కూడా చూడాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి నిందితుడిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి నిందితుడు పోలీసుల ఖరారులోనే ఉన్నాడు. అయితే పోలీసులకి ఇచ్చిన సమాచారం మేరకు అసలు ఆమెని ఎలా లొంగ తీసుకోవాలి అని అనుకున్నాడు, ఎనస్థీషియా ఇవ్వాలన్న ఆలోచన ఎలా వచ్చింది, అయితే ఆ హాస్పిటల్లోనే ఎలా లైంగిక దాడికి పాల్పడాలని అనుకున్నాడు, ఇలాంటి కారణాలతో పోలీసులు ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. ఇది మొదటిసారి జరిగిందా, ఇలా ఇంతకు ముందు ఎప్పుడైనా చేశారా, ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తులు మొదలు పెడుతున్నారు. ఎందుకంటే ఫుల్ సీసీ కెమెరా సెక్యూరిటీతో ఉన్న హాస్పిటల్లోనే ఇలా చేశాడు అంటే గత కొంతకాలంగా ఇతనికి ఇలాంటి వ్యవహారాల్లో అనుభవం ఉందనే ఆలోచన పోలీసులు నిఘా పెడుతున్నారు. ఇక పోలీసుల దర్యాప్తులో తెలిసింది ఏంటంటే నిందితుడు ఇంతకు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడ్డాడని తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి యువతి ఐసీయూలో ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతున్న సమయంలో ఎవరూ లేకుండా చూసి ఆమెకి ఎనస్థీషియా ఇచ్చి ఆమెపై లైంగిక దాడికి పాల్పడినట్టు తెలియజేస్తున్నాడు. అంతేకాదు, ఆమె ఒక్కసారిగా మత్తులో నుంచి బయటపడ్డ తర్వాత తల్లిదండ్రులను పిలవడం మొదలుపెట్టింది. లోపలికి వెళ్లిన తల్లిదండ్రులు ఆమె ఉన్న పరిస్థితిని చూసి ఏమైంది అని అడగడం కొనసాగించారు. అయితే తల్లిదండ్రులకి మొట్టమొదటిగా ఎక్కడ ఏదో తప్పు జరిగింది అని అనుమానం అయితే మొదలైంది. కానీ అది ఏంటి అనేది మాత్రం తెలియలేదు. దాంతో పోలీసులకు ఫిర్యాదు చేయాలి అని అనుకున్నారు. అయితే మొదటిగా ముందు హాస్పిటల్లో దీని గురించి గట్టిగా అడగాలి, అడిగితే ఏ నిజాలైనా బయటకు వస్తాయి అని వాళ్ళ చుట్టాల వర్గాల నుంచి కూడా ఇదే మాటలు రావడంతో హాస్పిటల్లోనే ఒక్కసారిగా గొడవలు రేకెత్తాయి. అయితే ఒక్కసారిగా అమ్మాయి కూడా అసలు నిజాన్ని బయట పెట్టింది. ఎనస్థీషియా ఇచ్చినప్పటికీ కూడా ఎంతో కొంత మెలకువ ఉందని, అయితే ఆమె పిలవాలి అరవాలి అనాలి అనుకున్నప్పటికీ కూడా ఆమె గొంతు పెగలలేదని అనేసి ఆ మత్తు ఎప్పుడైతే దిగిందో ఒక్కసారిగా మెలకులోకి రాగానే తల్లిదండ్రుల్ని పిలవడం కొనసాగించింది. అసలు విషయాన్ని తల్లిదండ్రుల ముందు పెట్టింది. దాంతో తల్లిదండ్రులు వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అంతే, పోలీసులు కూడా ఒక్కసారిగా రంగంలోకి దిగారు. అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అసలు ఏం జరిగింది, ఎవరు చేశారు, ఎలా చేశారు, ఇవన్నిటినీ కూడా పోలీసులు ఒకదాని తర్వాత ఒకటి బయట పెట్టడం జరిగింది. అయితే దీక్షిత్ మహారాష్ట్రకి చెందిన యువకుడు. ఈ హాస్పిటల్లోనే గత కొంతకాలంగా పనిచేస్తున్నాడని తెలిసింది. అయితే ఎవరూ లేని సమయంలో తల్లిదండ్రుల్ని ఐసీయూలో కూడా రాకూడదు అని బయట ఉంచడంతో ఎవరూ లేరు కదా అనేసి అదే అవకాశంగా చూసుకొని ఆమెకి ఎనస్థీషియా ఇచ్చాడు. అయితే అప్పటికే అస్వస్థతతో గురవుతున్న ఆమె బాధలో అప్పటికే మత్తులో ఉంది. అదే మత్తులో ఆమెకి మరింత మత్తు ఇవ్వడానికి ఎనస్థీషియాని ఇచ్చాడు. ఇక ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత ఆమెకి మెలకువ ఉందా లేదా అని కొద్ది కొద్దిగా చెక్ చేయడం మొదలు పెట్టాడు. పూర్తిగా ఎప్పుడైతే మత్తులోకి వెళ్ళింది అని తెలిసిందో ఆమెను ఒక్కసారిగా విజృంభించాడు. అయితే లైంగిక దాడి చేసి ఆమెను ఎలా అయినా సరే అక్కడి నుంచి తప్పించుకోవాలి అని అనుకున్నాడు. అయితే అప్పటికే హాస్పిటల్ నుంచి పరారైపోయినట్టు తెలుస్తుంది. కానీ ఆమె మెలకువ వచ్చి అసలు విషయం చెప్పడంతో పోలీసులు వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే దీపికా హాస్పిటల్లో ఇలాంటి ఘటనలు ఇంకా ఏమైనా చోటు చేసుకున్నాయని పోలీసులు దర్యాప్తులు మొదలు పెడుతున్నారు. ఎందుకంటే ఇతను గత కొంతకాలంగా ఇదే హాస్పిటల్లో పనిచేస్తున్నారు.
హాస్పిటల్లోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే బయట ఇంకా ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. వాటి గురించి ఎక్కడా కూడా మాట్లాడినా కూడా న్యాయం అనేది లేదు. అలాంటిది మొదటిసారి హాస్పిటల్లోని ఓ పక్కన హాస్పిటల్లో పని చేస్తున్న యువకుడు అయ్యుండి ఇలా చెయ్యడం అనేది దారుణం అనే చెప్పుకోవాలి. మరి ఇప్పుడు అతనికి ఎలాంటి శిక్షణ వేస్తారు అనేది తెలుసుకోవాల్సి ఉంది. అయితే ఇలాంటి లైంగిక వేధింపులతో ఇప్పటికీ మహిళలు ఎక్కడికక్కడ బాధపడుతూ ఉంటున్నారు. ఇక అదే తరహాలో ఇప్పుడు అస్వస్థతకు గురయ్యి మరి హాస్పిటల్ కి వెళ్లి అనెస్థీషియా బారిన పడి ఆమె లైంగిక దాడికి పాల్పడ్డారు. అయితే లైంగిక దాడి పూర్తయిన తర్వాత అక్కడి నుంచి పరారైపోయాడు. పరారైన తర్వాత పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే సీసీ కెమెరాల ఆధారంగా అతన్ని ఎలాగోలా అదుపులోకి తీసుకున్నారు. అసలు బండారాన్ని బయట పెట్టారు. అయితే ఈ రోజు ఒక్కరోజు సీసీ కెమెరాతో ఆపలేదు. ఇలా ఇంతకు ముందు ఎన్ని ఏమైనా జరిగాయా అనే విషయంలో కూడా హాస్పిటల్ సీసీ కెమెరాలు మొత్తాన్ని కూడా దర్యాప్తు మొదలు పెట్టారు. అయితే కరీంనగర్ చెందిన దీపికా హాస్పిటల్లో ఇలాంటి ఘటన జరగడం అనేది అందరిలోనూ ఒక్కసారిగా భయాన్ని నెలకొల్పుతుంది. మరి అక్కడ డాక్టర్లు ఏం చేస్తున్నారు అంటే డాక్టర్లు ఇలాంటివి పట్టించుకోవడం లేదా, లేకుంటే ఎవరు ఇలాంటివి జరిగినా కూడా జరగనట్టు కప్పిపుచ్చాలని చూస్తున్నారా? ఇదే విషయంలో కూడా అక్కడ ఉత్కంఠ నెలకొంది. ఇక ఇటువైపు తల్లిదండ్రులు కూడా వాపోతున్నారు. అయితే అమ్మాయికి బాగోకపోవడంతో ఆమెను హాస్పిటల్ కి తీసుకువెళ్లడం జరిగింది. అయితే ఎమర్జెన్సీ వార్డ్ లో ఉంచి ఆమెకి ఐసీయూలో ఉంచి చికిత్స ఇవ్వాల్సి ఉంది, అలా అయితే ఆమె తొందరగా కోలుకుంటుందని చెప్పారంట. ఇక దాంతో తల్లిదండ్రులు కూడా దానికి అంగీకరించి ఆమెను ఐసీయూలో ఉంచడానికి ఒప్పుకున్నారు. దాని తర్వాత ఆమెను ఐసీయూలో ఉంచి తల్లిదండ్రులు కూడా లోపలికి పంపించడం లేదు. ఎందుకంటే అక్కడికి లోపలికి ఎక్కువ మంది వెళ్ళకూడదు అని చెప్పారంటూ ఇక్కడ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. అయితే ఆమెను ఐసీయూలోకి పంపించిన కొంతసేపటి తర్వాత ఆమెకి ఎనస్థీషియా ఇచ్చారు. ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత అక్కడ ఎవరూ లేరు అన్న నిర్ధారించుకున్న తర్వాత ఆమెపై లైంగిక దాడి చేసి అక్కడి నుంచి పరారైపోయాడు. అయితే నిందితుడు దీక్షిత్ మహారాష్ట్రకి చెందిన యువకుడుగా గుర్తించాడు. ఇక అతనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు రావాల్సింది. అయితే జగిత్యాలకి చెందిన ఈ మహిళకి ఇలాంటి దారుణమైన ఘటన జరగడం, అది కూడా ఒక హాస్పిటల్లో జరగడం ప్రతి ఒక్కరిలోనూ కూడా భయాందోళన నెలకొంటుంది. అంతేకాదు ఈమెకు సంబంధించిన ఆధారాలు ఏవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి పోలీసులు బయట పెట్టడం లేదు. ఎందుకంటే హాస్పిటల్ కి వెళ్లి చికిత్స పొందుతున్న సమయంలో ఇలాంటి ఘటన జరగడం అంటే ఆమెకి ఒక రకంగా ఇదొక మింగుడు పడని వార్తే. ఇట కుటుంబ సభ్యులు కూడా ఆమెకు సంబంధించిన వివరాలను బయటకు వెల్లడించడానికి ఏమాత్రం ఇష్టపడడం లేదు. ఇక పూర్తి వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే Deepika Hospital కి సంబంధించిన మొత్తం అన్ని సీసీటీవీలు ఇంకా వాటితో పాటు పాత కేసులకు సంబంధించిన ఫైల్స్ అన్నిటిని కూడా బయటకు తీస్తున్నారు. మరి మిగతా విషయాల కోసం ప్రస్తుతానికి పోలీసులు ఇచ్చే ఆధారాల వరకు కూడా ముందు ముందు ఏమవుతుంది అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది.